హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో వర్షాకాలంలో కిచెన్ వేస్ట్తోని కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇలాంటి బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది చాక్లెట్ బాక్స్ అండి. చూడండి ఈ విధంగా ఉంది. ఇంకా దీనికైతే అడుగునైతే చాలా హోల్స్ అయితే చేసుకున్నాను. కొన్ని హోల్స్ ఎక్కువే చేసుకోవాలండి కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకునేటప్పుడు. ఈ విధంగా అయితే చేసుకున్నాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ పాలకూర మొక్కలు ఉన్న టబ్లో అయితే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా కొంచెం మొక్కలకి కొంచెం దూరంలో మట్టి అంతా కొంచెం హోల్ లాగా చేసుకొని ఈ హోల్లో అయితే ఈ బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా హోల్ లాగా చేసి హోల్లో ఈ బాక్స్ అయితే పెట్టేసి ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న మట్టి కూడా కొంచెం కొంచెం టైట్గా ఇలా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వర్షం పడినా గాలి అదేమన్నా వచ్చినా ఈ బాక్స్ అటు ఇటు పడిపోకుండా ఉండడానికి ఇలా అయితే సెట్ చేసుకున్నాను నేను. ఇంకా ఇందులో అయితే ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా వేస్తున్నానండి. అడుగునైతే కొంచెం మట్టి అయితే వేసుకున్నానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇదిగోండి ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా ఇందులో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఈ చిన్న బాక్స్లో కంపోస్ట్ చేస్తున్నా కాబట్టి నేనైతే ఇంకా డైరెక్ట్ అలాగే వేసేస్తున్నాను. ఇంకా కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా ఇంకా తొందరగా కంపోస్ట్ అవ్వాలి, తొందరగా మొక్కలు పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం ఈ వేస్ట్ అంతా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి. ఈరోజు వచ్చిన వేస్ట్ అంతా ఒక లేయర్గా ఫిల్ చేశాను. ఇంకా దీనిపైన అయితే కొంచెం మట్టి అయితే వేసుకుంటున్నానండి. ఈ మట్టి వేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం మట్టి ఎక్కువగా వేసుకుంటే కొంచెం తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి. ఈ వర్షాకాలంలో కంపోస్ట్ చేసుకునేటప్పుడు కొంచెం మట్టి శాతం అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం స్మెల్ అది బయటకు రాకుండా ఉంటుంది, కొంచెం కంపోస్ట్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం మట్టి అనేది ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా ఈరోజు అయితే ఇలా వేసేసి ఇలా ఊరికనే అలా పైన పైన పెట్టేసాను అంతే క్యాప్. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే. ఈరోజు కూడా కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా ఇలా తెచ్చేసుకొని ఈ బాక్స్లో అయితే మళ్ళీ ఫిల్ చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే ఉల్లిపాయ పొట్టే ఎక్కువ వచ్చింది. ఇంకా టూ డేస్కే నాకు ఈ బాక్స్ అయితే మొత్తం నిండిపోయిందండి. ఇంకా ఇందులో నెక్స్ట్ మట్టి వేసుకుంటున్నాను. పై లేయర్ మట్టి వేసుకునేటప్పుడు కొంచెం మట్టి ఎక్కువగానే వేసుకుంటానండి. ఇంకా టూ డేస్ కల్లా ఇది నిండిపోయింది కదా, ఇంకా ఒక వన్ వీక్ వరకు అయితే ఇదైతే మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. ఎండాకాలంలో అయినా వర్షాకాలంలో అయినా మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ బయట పడేయాల్సింది లేదు, ఇంకా ఇలా చేసేసుకోవడమే. పైన అయితే ఈ విధంగా క్యాప్ పెట్టుకున్నానండి. క్యాప్ పెట్టుకునేటప్పుడు టైట్గా తిప్పకుండా ఊరికే అలా పైన పైన పెట్టేయాలంతే. ఇక్కడ ఇంకో బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇది పూజ నూనె ఆయిల్ బాటిల్. దీన్ని ఈ విధంగా పైన క్యాప్లా ఉండేలాగా కట్ చేసుకున్నాను. కిందికైతే చాలా హోల్స్ చేసుకున్నాను.
ఇలా పైన క్యాప్లా కట్ చేసుకుంటే ఇది కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఈ బాక్స్లో డైరెక్ట్ మొక్క కూడా పెట్టేసుకోవచ్చండి. అందుకే నేను ఇలా పైన క్యాప్లా కూడా కట్ చేసుకున్నాను. ఇలా పైన క్యాప్లా కట్ చేసుకుంటే ఇంకా వర్షం నీళ్ళు డైరెక్ట్గా అందులో పడకుండా ఉంటుంది కాబట్టి ఇంకా ఇలా కట్ చేసుకోవడం అయితే బెటర్. అడుగున ఒక వన్ ఇంచ్ వరకు మట్టి అయితే నింపేశాను. ఇదిగోండి, ఇది ఈరోజు కిచెన్లో వచ్చిన వేస్ట్ అండి. ఇంకా ఇందులో కూరగాయల వేస్టు, పళ్ళ తొక్కలు, ఇంకా ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇందులో. కిచెన్లో ఏం వేస్ట్ వచ్చినా ఇంకా తెచ్చి ఇందులోనే వేసేస్తానండి. కూరగాయ తొక్కలు, పళ్ళ తొక్కలు, ఉల్లిపాయ పొట్టు అవే ఎక్కువగా ఉన్నాయి ఈరోజు కిచెన్ వేస్ట్లో అయితే. ఇంకా ఇలా ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్ వేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకో లేయర్ మట్టి అయితే వేసుకుంటున్నాను. ఇదంతా ఒకరోజు కిచెన్ కిచెన్లో వచ్చిన వేస్ట్ అండి. వర్షాకాలంలో ఒకేసారి పెద్ద పెద్ద కంటైనర్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకునే కంటే ఇలా చిన్న చిన్న డబ్బాలలో, బాక్స్లలో, కూలింగ్స్ బాటిళ్ళలో ఇలా కిచెన్ వేస్ట్తో ఫిల్ చేసుకొని అక్కడక్కడ మొక్కల మధ్యలో పెట్టేసుకుంటే ఇంకా మొక్కలకి ఈ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ మొక్కలకి ఎరువులాగా పనిచేస్తుంది. ఇంకా మనకి కంపోస్ట్ అయితే ఒక థర్టీ డేస్ లోపు రెడీ అయిపోతుంది. మట్టి వేసుకునేటప్పుడు కొంచెం మట్టి ఎక్కువగానే వేసుకుంటున్నాం కాబట్టి స్మెల్ అది వచ్చే ప్రాబ్లం కూడా ఏమి ఉండదు ఎక్కువగా. ఈ రోజుది ఈ కిచెన్ వేస్ట్ అండి. ఇంకా ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్ వేస్ట్, ఇంకో లేయర్ మట్టి అయితే ఫిల్ చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, రెండు వంకాయ చెట్ల మధ్యలో అయితే ఈ బాటిల్ అయితే సెట్ చేసుకున్నాను ఈ విధంగా. ఇంకా పైన ఇలా క్యాప్లా ఉంది కాబట్టి ఇంకా వర్షం నీళ్ళు అయితే ఇందులో అయితే పడవు ఇంకా వర్షం పడ్డా కానీ. ఇదిగోండి, ఇది ఇంకో రోజు అండి, ఇది సెకండ్ డే. ఫస్ట్ రోజు కిచెన్ వేస్ట్తోని ఈ బాటిల్లో ఫిల్ చేసుకున్న తర్వాత వర్షం అయితే పడిందండి. ఇంకా వర్షం నీళ్ళు కొన్ని కూడా ఇందులో బాటిల్లో పడలేవు. పైన అయితే వంకాయ చెట్లు ఉన్నాయి, ఇంకా దీనికి క్యాప్లా కూడా ఉంది కాబట్టి ఇందులో అయితే అసలు వర్షం నీళ్ళు ఏం పడలేవండి. ఇదిగోండి ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ ఇంకా ఈ బాటిల్లో అయితే వేసేస్తున్నాను. నేను రెడీ చేసుకున్న ఈ బాటిల్ ఇంకా ఇది మొత్తం ఈ కిచెన్ వేస్ట్తో నిండే వరకు ఇంకా డైలీ ఇలాగే నింపేస్తూ ఉంటానండి. సమ్మర్లో అయితే కిచెన్ వేస్ట్ రెడీ చేసుకున్నప్పుడు కిచెన్ వేస్ట్ ఇంకా డ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా మట్టి కూడా డ్రైగా ఉంటుంది అప్పుడు. ఇంకా ఇప్పుడైతే మనకైతే అవకాశం ఉండదులేండి, ఇంకా కిచెన్ వేస్ట్ డ్రై చేసుకోలేము, మట్టి కూడా డ్రైగా ఉండదు. తడి చెత్త పొడి చెత్త వేసుకోనికి అవకాశం ఉండదు. ఇంకా మనకైతే తడి చెత్త తడి మట్టి వేసుకొని అయితే కిచెన్ వేస్ట్ ఎరువు తయారు చేసుకోవాలండి ఈ వర్షాకాలంలో. ఒకేసారి పెద్ద పెద్ద కంటైనర్లో కిచెన్ కంపోస్ట్ తయారు చేయకుండా ఇలా చిన్న చిన్న బాటిల్స్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా కంపోస్ట్ అయిపోతుంది, తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. వర్షాకాలంలో మన కిచెన్లో వచ్చే వేస్ట్ ఇంకా బయట పాడైన అవసరం ఉండదు. ఇంకా మన ఇంటి వ్యర్థాలతోనే మనం మన మొక్కలకి ఎరువైతే తయారు చేసుకుంటామండి ఈ విధంగా. నాకైతే చాలా బాగా ఈజీగా రెడీ అయిపోతుంది కంపోస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి.
ఇది మూడో రోజు అండి. ఈరోజు చూడండి ఏమేమి వచ్చాయో కిచెన్లో వేస్ట్. కూరగాయల తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా చాయ్ పత్తి, ఇంకా కిచెన్లో ఏమేమి వచ్చినా ఇలా మొత్తానికి అయితే ఇలా ఇందులో వేసేస్తున్నాను. వండినవైతే వేయనండి, కర్రీస్ కానీ రైస్ కానీ అలాంటివి ఏం వేయను. ఓన్లీ కూరగాయల తొక్కలు, ఇలా పళ్ళ తొక్కలు ఇలాంటివి మాత్రమే వేస్తానండి. ఇలా కిచెన్ వేస్ట్తోని ఈ బాక్స్ మొత్తం ఫిల్ చేసుకున్నాం కదండి. ఇంకా పై లేయర్లో ఇలా అలోవెరా వేసుకోండి. కిచెన్లో వచ్చే వేస్ట్లోనే మన మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. ఇంకా ఈ అలోవెరా ఏంటంటే మన మొక్కలకి ఇంకా మంచి పోషకాలను అందజేస్తుంది. ఇంకా పై లేయర్లో ఈ అలోవెరా వేసుకోవడం వల్ల పైనుంచి కంపోస్ట్ అవుతే ఇంకా దాని లిక్విడ్ కింది వరకు వెళ్ళిపోతుంది. ఇంకా అందుకని ఈ అలోవెరా వేసుకునేటప్పుడు పై లేయర్లో వేసుకోవాలండి. మళ్ళీ ఒక లేయర్ మట్టి అయితే వేసుకుంటున్నానండి. ఈ పై లేయర్ మట్టి వేసుకునేటప్పుడు కొంచెంగానే వేసుకున్నాను. లాస్ట్ చివరిగా ఇంకా పై లేయర్లో అయితే ఇసుకతో ఫిల్ చేసుకుంటున్నానండి. ఇలా ఇసుకతో ఫిల్ చేసుకోవడం వలన వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇందులో ఇసుక కానీ మట్టి కానీ ఏది కలుపుకోకుండా డైరెక్ట్ మొక్క పెట్టేసుకోవచ్చండి. మట్టి గుల్లగుల్లగా ఉంటుంది ఇలా ఇసుక వేసుకోవడం వలన. అందుకనే నేను పై లేయర్లో అయితే ఇసుక వేసుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, ఒక లేయర్ కిచెన్ వేస్ట్, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్ వేస్ట్, ఒక లేయర్ మట్టి, ఇంకా లాస్ట్ చివరిన అయితే ఇసుక అయితే ఫిల్ చేసుకున్నాము. ఇంకా ఈ క్యాప్ అయితే పెట్టేసుకుందామండి. ఇలా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు ఇంకా పై లేయర్లో లాస్ట్ చివరిగా వేపపిండి అయితే వేసేదాన్ని. ఇంకా ఈ అలోవెరా వేసుకున్నాం కాబట్టి వేపపిండి అవసరం ఉండదు. చూడండి, అటు ఒక పెద్ద చెట్టు, ఇటు ఒక పెద్ద చెట్టు, వంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఈ బాటిల్ పైన గొడుగులాగా అయితే ఉందండి ఈ రెండు మొక్కలు. ఇలా డైరెక్ట్గా వర్షం నీరైతే అందులో పడకుండా అయితే ఇలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒక ఇలా చెట్లు ఏం లేకపోతే ఒక కవర్తో అయినా కవర్ చేసి ఆ బాటిల్ పైన కప్పేయాలండి. వర్షం నీరు డైరెక్ట్గా పడకుండా అయితే చూసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న ఈ కంపోస్ట్ని అయితే థర్టీ డేస్ ఫార్టీ డేస్ వరకు అయితే అసలు టచ్ చేయకూడదు. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే ఇంకా ఫార్టీ డేస్ వరకు కూడా అసలు టచ్ చేయకూడదు. ఇంకా ఇది అలాగే ఉంచేయాలి. నేనైతే టచ్ చేయను, ఇంకా అలాగే ఉంచేస్తాను. మీకు కూడా అలాగే చెప్తున్నాను. అలా పెట్టేసి మర్చిపోవాలి ఇంకా అంతే. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.